రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత సృష్టించడంలో టీచర్లు చేసినంత పోరాటం నాకు తెలిసి మరే సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే కూడా చేసి ఉండరు. ప్రతి ఆస్పెక్ట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి పైన దుమ్మెత్తిపోశారు టీచర్లు. నాడు సోషల్ మీడియా అనండి, లేకపోతే పది మంది ఎక్కడ కూర్చున్నా సామాన్యుల దగ్గరికి వెళ్ళి వ్యతిరేకత ప్రచారం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓడిపోవాలని పెద్ద ఆకాంక్షను వాళ్ళైతే నాడు ప్రజల ముందు వ్యక్తపరిచారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎక్కడ కూడా తక్కువ చేయలే. ఎక్కడ ఏ అంశంలో కూడా వాళ్ళని అడిగింది ఒకే ఒకటి, అన్నా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, మీరు అర్థం చేసుకోండి, కరోనా పీరియడ్ ఇది, కరోనా తర్వాత మన రాష్ట్రం పూర్తిగా ఇబ్బందుల్లో ఉంది, మీకు అంతా బాగుంటే నేను ఇంకా ముందు పది అడుగులు ముందుకేసి మీకు మంచి చేయగలనన్నా అని ఒకసారి మీటింగ్లో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడాడు. నాకు తెలిసి ఎక్కడ ఎవరు పెద్ద పట్టించుకోవాలి, ఏం మాకు లెక్కలు చెప్తావు నువ్వు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా తిడుతూ ఇక రోడ్లు ఎక్కేసి నాడు ధర్నాలు చేయటం చూసాం. పూర్తిగా విజయవాడలోనే ఒకేసారిగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం చూసాం. ఇక వాళ్ళు ఆశలు పెట్టుకున్న దేని మీద? సిపిఎస్ అనే దాని మీద. మరి కూటమి ప్రభుత్వం కూడా హామీ ఇచ్చిందిగా, సిపిఎస్కి మేము ఒక కొత్త విధానం తీసుకొస్తాము, దానికంటే మెరుగ్గా ఏదైనా చేయాలంటే చేస్తాము ఐదు అని చెప్పారు. సిపిఎస్ సంబంధించి ఏదైనా ఒక ఆలోచన ఏమైనా కనపడిందే ఈ సంవత్సర కాలంలో టీచర్లకి? Point number one. Point number two, P R C chairman ఏమైనా నియమించారు మీకు ఇంతవరకు? నాడు అందరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు కదా, పీఆర్సీ చైర్మన్ ఎందుకు నియమించలేదని ఎందుకు అడగలేకపోతున్నారు టీచర్లు? Point number two. Point number three, పూర్తి స్థాయిలో మీ డిఏలు ఎంతవరకు వసూలు చేసుకున్నారు ఇప్పటి వరకు? మీకు రావాల్సిన బకాయి డబ్బులు ఎంతవరకు వసూలు చేసుకున్నారు? లేదు కదా. అప్పుడు ఇచ్చిన డిఏ ఆరు నెలలు అవుతుంది, తర్వాత ఏంది పరిస్థితి అని అడిగారా? అడిగారా? మీకు రావాల్సిన ఇరవై నాలుగు వేల కోట్లు మొన్న ఇచ్చారు కొంత, అది కూడా అందరూ పడిందో పడలేదు కూడా అర్థం కాలేదు. మిగిలిన బకాయిల సంగతి ఏంటని అడిగారా? లేదు. పాయింట్ నెంబర్ ఫోర్, పూర్తి స్థాయిలో ఎంతవరకు మిమ్మల్ని చర్చలు పిలిచి మాట్లాడారా? మీకు ఎంతవరకు గౌరవిస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా? అది జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు మీకు గౌరవించేలా చేశారు, అది జరగలేదు. పూర్తిగా ఏదో అనుకొని ఏదో అయిపోయి ఎక్కడెక్కడో ఏదో జరిగిపోయింది అన్నట్టు మిమ్మల్ని మీరు పూర్తి స్థాయిలో మాకు ఎంత నష్టపోయాం అంత నష్టపోయాం ఐదు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అట్లీస్ట్ అమలు చేయడానికి ముందుకెళ్ళి పది అడుగులు వేసి వెనకో ముందో కొంత పడ్డాడు. వీళ్ళు అది కూడా చేయట్లేదు కదా, ఇది ఎందుకు టీచర్లు గ్రహించట్లేదు? ఆయన కనీసం అమలు చేయడానికి కష్టమో నష్టమో ముందుకెళ్ళాడు. నెగిటివ్ అయినా రానివ్వండి, పాజిటివ్ అయినా రానివ్వండి, ఏదైనా తీసుకుందామని. వీళ్ళు నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, కనీసం మీకు కనీసం మీ వీళ్ళు ఒకరు ఉన్నారని గుర్తించట్లేదు కదా. నాడు బయోమెట్రిక్ మీద పెద్ద ఉద్యమమే చేశారు. బయోమెట్రిక్ పైన తర్వాత ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారనే దాని మీద టీచర్లు పెద్ద ఎత్తున నాడు నేడు మాకు అప్పచెప్పేది ఏంది పనులు అని పెద్ద ఎత్తున దాని మీద ఏ నిర్ణయం తీసుకున్నా ఫస్ట్ టీచర్ల నుంచి వ్యతిరేకత వచ్చేది. మరి ఈరోజు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, మేము మీరేమన్నా మాట్లాడుతున్నారా? ఆ రోజు ఎందుకు మాట్లాడారు? ఏ మేమందరం తెలుగు మీడియంలో చదువుకొని వచ్చిన వాళ్ళు, మాకు ఇంగ్లీష్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే మేము ఎలా చేయగలం ఐదని టీచర్లు మాట్లాడారు కదా. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం తప్పనిసరి చేసింది కదా, ఎందుకు మాట్లాడట్లేదు?
ఇంకా బయోమెట్రిక్, మేము మమ్మల్ని దొంగల్లా చూస్తున్నారు ఏంటి, బయోమెట్రిక్ మేము ఎందుకు వేయాలి ఐదు అని చెప్పి నాడు ప్రతి ఒక్కరు విమర్శించారా? చాలా పోస్టులు నేనే చూసా. ఈ ఏబిఎన్లో డిబేట్లో కూర్చొని కొంతమంది మాట్లాడారు. మరి ఈరోజు ఆ ఏబిఎన్లో డిబేట్లో మాట్లాడిన వ్యక్తులు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, టీచర్లు ఎవరైతే నాడు ఉద్యమం చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడు అదే బయోమెట్రిక్ లీప్ యాప్ అనేది ఒకటి తీసుకొస్తున్నారు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బయోమెట్రిక్ మీ జీతాలు అనుసంధానం చేయాలి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీ జీతాలు అనుసంధానం చేస్తుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దాని మీద ఎందుకు స్పందించట్లేదు? లీప్ యాప్ అనే దాని మీద మీ జీతాలు అనుసంధానం చేస్తే పూర్తి స్థాయిలో మీకు సకాలంలో కానీ మీ మీరు బయోమెట్రిక్ ఏ పని వల్ల ఆగిపోయినా మీరు వేయలేకపోతే మీ జీతం కట్టేది. మరి దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు టీచర్లు? మాట్లాడతాం, మేము మాట్లాడతాం ఖచ్చితంగా. మాకు ఆ చిత్తశుద్ధి ఉంది, మాకు ఆ బాధ్యత ఉంది. మీకు సిపిఎస్ పైన కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మంచి చేస్తాం ఐదని. జగన్మోహన్ రెడ్డి గారు అట్లీస్ట్ జీపీఎస్ అని చేశారు, అది మీకు నచ్చలా. కనీసం ఈ కూటమి ప్రభుత్వం జీపీఎస్ కంటే ఎక్కువ చేస్తున్నారు, అది ఏమన్నా అమలు చేసేదానికి చిత్తశుద్ధి ఏమైనా కనపడుతున్నారా? లేదు. లీప్ యాప్ దాని గురించి పూర్తి స్థాయిలో ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి మీ మధ్య. ఏం ఏం నిర్ణయం తీసుకుంటారు మీరు? మీ బకాయిలు రావాలి, దాని మీద మేము క్వశ్చన్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేశారు ఆల్రెడీ. మీ జీతాలు పీఆర్సీ చైర్మన్ ఇంకా ఎందుకు నియమించలేదు? పీఆర్సీ కమిషన్ ఏదైతే ఏదైతే దాని గురించి క్వశ్చన్ చేయండి, ఎందుకు చేయట్లేదు? మేము క్వశ్చన్ చేస్తాం, మా చిత్తశుద్ధి ఉంది. కష్టమో నష్టమో దిగాం, నెగిటివ్ అయినా రానివ్వండి, పాజిటివ్ అయినా రానివ్వండి. ఈరోజు మీకు నెగిటివా పాజిటివా అసలు అవకాశం లేకుండా పోయింది. నిజంగా చూస్తే ఏదైనా కానీ ఒకటైతే వాస్తవం, మీ వ్యూహం టీచర్లని పూర్తి స్థాయిలో నా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోవడం వల్ల ఈరోజు నాడు నేడు స్కూల్స్ అనేవి ఆగిపోయింది. మార్పు దిశగా అడుగులేసిన స్కూల్స్ బాగు విషయంలో ఆగిపోయింది. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, ట్యాబులు ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు, ప్యానల్ బోర్డులు తీసుకొచ్చారు, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ ముద్రించారు. ఎంత కష్టపడి చేశారు, ఒక విప్లవం తీసుకొచ్చాడు. విద్యార్థుల కంటే ఏది ఎక్కువ కాదని. ఈరోజు ఆ విప్లవం ఎక్కడ? విద్యా వ్యవస్థలో పూర్తి స్థాయిలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు అమలవుతున్నాయి? ఒకప్పుడు మీరు చెట్ల కింద బడులు చెప్పిన రోజుల నుంచి మార్చి పూర్తి స్థాయిలో బడి అంటే ఖచ్చితంగా అందంగా ఉండాలి, మనకి మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి, మనం బాగా చెప్పడానికి అవకాశం ఉండాలని విద్యార్థుల్ని టీచర్లు కాదు ఒక దేవాలయంలో మార్చే ప్రక్రియ చేశాడు. పూర్తిగా మంచి ఫుడ్ పెట్టాడు మధ్యాహ్నం, ఏదైతే గోరుముద్ద అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. కానీ మీరు నిజంగా తెలుసుకోవాలి, దయచేసి మీ ఆలోచనలు మీకోసం మీరు కష్టపడండి. మీకేం రావాలో ప్రభుత్వం దగ్గర గట్టిగా అడగండి. మీతో పాటు ఏకైక ప్రతిపక్షం, ఫేస్ ఆఫ్ ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. మీకు సమస్య వచ్చినా, ప్రజలకు సమస్య వచ్చినా, ఇంకొకరికి ఇంకొకరి సమస్య వచ్చినా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారే క్వశ్చన్ చేయగలుగుతారు. నాడు మీరు అందరూ మాట్లాడేవాళ్ళు, టీచర్లు అందరూ, మీకు గుర్తుందో లేదో, నాతో చాలామంది అన్నారు, ఏ మా డబ్బులు తీసుకుపోయి జనాలు పంచేది ఏంది ఐదే. ఈరోజు జనాలు పంచట్లేదు, మీకు ఇవ్వట్లేదు.
అప్పులు మాత్రం విచ్చలవిడిగా చేసేస్తున్నారు. మరి దీని మీద టీచర్లు ఎందుకు ఆలోచించారో ఆలోచించాలి దయచేసి. మనందరం కలిస్తేనే రాష్ట్రం బాగుంటుంది. మనందరం ఆలోచనలు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉంటేనే రాష్ట్రం అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. మీ ఆలోచనలు, మీ వ్యూహాలు అయితే నిజంగా ఈ ఫస్ట్ ఇయర్లో బోల్తా కొట్టేసినాయి. హండ్రెడ్ పర్సెంట్ టీచర్ల వ్యూహాలు వాళ్ళు ఆశించింది అయితే ఈ కూటమి ప్రభుత్వం ఫస్ట్ వన్ ఇయర్లో అయితే చేయలేకపోయింది. బోల్తా కొట్టింది టీచర్ల వ్యూహం మాత్రం.